తెలంగాణలో గవర్నమెంట్ స్కూళ్ళల్లో మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్ చాలా అంటే చాలా వర్స్ట్గా తయారవుతుంది రోజు రోజుకి. లాస్ట్ ఇయర్ మొత్తం తెలంగాణ వ్యాప్తంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో అట్లనే గవర్నమెంట్ హాస్టళ్ళల్లో ఫుడ్ పాయిజన్ జరిగి నలభై మంది చిన్నారులు చచ్చిపోయారు. అంతేకాదు ఆల్మోస్ట్ రెండు వేల మంది వరకు స్టూడెంట్స్ నాలుగైదు రోజుల పాటు హాస్పిటల్ల నుండి డిశ్చార్జ్ కావాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. ఈ ఇన్సిడెంట్ ఒకసారి జరగలే, అప్పుడోటి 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 ఈ సంవత్సరం అంతా జరిగినాయి. అయినా ఈ ఇయర్ కూడా ఈ ఇన్సిడెంట్స్ నుంచి మనం ఎట్లాంటి పాఠాలు నేర్చుకోలేదు, పరిస్థితులు ఎట్లాంటి మార్పు రాలేదు. ఆఖరికి జనమే భయపడి వాళ్ళ పిల్లలకి మీ బళ్ళె తిండి వద్దు ఏమొద్దు నాయనా, మేమే లంచ్ బాక్సులు కట్టిస్తాం అని చెప్పి లంచ్ బాక్సులు కట్టించి తోలుతుర్రు. ఇగో ఇందుకు ప్రత్యక్ష నిదర్శనం చూడండి, ఈ పిల్లలు ఒకసారి ఏం చెప్తుర్రు.
మంచిగా ఉంటే ఎవరైనా తెచ్చుకుంటారు, మంచిగా పోతే ఎవరు తెచ్చుకుంటారు?
అంటే ఎట్లుంటుంది ఫుడ్డు?
ఏం మంచిగా ఉండదు, రైస్ బాగుండదు, అసలు ఉడకదు. కొన్ని కొన్నిసార్లు కర్రీలో మొత్తం ఉప్పు సాల్ట్ పల్చగా ఉంటే మొత్తం వాటర్ పోసి జస్ట్ అలా కారం ఉప్పు వేస్తారు కావచ్చు.
వెజిటేబుల్స్ చక్కగా వాష్ చేయరు. అన్నం ఇట్లా కడుగుతారు, ఇట్లా టమాటాలు కోస్తే పైన పైన కోయరు, మొత్తం ఇట్లా పిసికి ఇలా పడేస్తారు. బిందె నీళ్ళు పోస్తారు, అందులోనే ఇట్లనే కలుపుతారు, చేయిలు కడుక్కోకుండా వండుతారు. అన్నం అంతా పలుకు పలుకు, కూర మంచిగా కాదు, ఖరాబ్ అయినాయి కూడా ఇట్లా సగం ఇట్లా కోసి అది అందులోనే పడేస్తారు. అందులో పురుగులు ఉన్నాయో తెలియదు, ఏమున్నాయో తెలియదు.
ఈ ఇన్సిడెంట్ జరిగింది నిజామాబాద్ జిల్లా కోటపల్లి అనే ఒక గవర్నమెంట్ హై స్కూల్లో జరిగింది. ఎందుకంటే ఈ స్కూల్లో అందరూ లంచ్ బాక్సులు తెచ్చుకుంటున్నారంట. అగో ఎందుకట్లా లంచ్ బాక్సులు తెచ్చుకుంటుర్రు అని చెప్పి ఒక ఆయన పోయి క్వశ్చన్ చేస్తే వాళ్ళు చెప్పిన సమాధానాలు ఇవి.
అన్నీ ఇంటికి తీసుకుపోతారు, ముందు ముందుకు పెట్టుకుంటారు. బనానాలు కూడా ఫుల్ తీసుకుపోతారు. అన్నం ఏం మంచిగా లేదు తినడానికి.
ఉమ్,
పప్పు కూడా అంతా పల్చగా ఖరాబ్ అయినవి అన్నీ వాడేస్తారు. చేతులు ఆడీడ ముడతారు, అవిట్లతోనే చేస్తారు వంటలు. ఫుడ్ మంచిగా ఉంటే టిఫిన్ బాక్స్ తెచ్చుకోము.
यहाँ का लंच अच्छा नहीं रहता और बनाते भी सही, टमाटर पूरे गंदे गंदे काट देते, अच्छा नहीं रहता, सालन भी अच्छा नहीं रहता।
ఉమ్.
అసలు మధ్యాహ్న భోజన పథకం అనేది ఎందుకు పెట్టిర్రు? ఎందుకంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో వచ్చేదంతా పేదలే. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఈ మధ్యాహ్న భోజన పథకం అనేది స్టార్ట్ అయింది. ఆ టైంలో అసలు చాలామందికి భారతదేశం ఉన్న పరిస్థితుల్లో, భారతదేశం ఉన్న పావర్టీ నేపథ్యంలో చాలామందికి ఏ పూట కాపూట పనిచేస్తే, ఇంట్లో పది మంది ఉంటే పది మంది పనిచేస్తేనే తిండి దొరికేది. అట్లాంటి పరిస్థితుల్లో అక్షరాస్యత పెంచడం కోసం, పిల్లల్ని బడికి రప్పించడం కోసం ఈ మధ్యాహ్న భోజన పథకం అనేది పెట్టిర్రు. పెట్టి ఆ మధ్యాహ్నం పూట తిండి కోసమన్నా, ఆకలికి ఓర్చుకోలేక తినడం కోసమన్నా స్కూల్కి వచ్చి ఏవో నాలుగైదు అక్షర ముక్కలు నేర్చుకుంటారు అనేది అప్పట్లో గవర్నమెంట్లో ఉద్దేశం. కానీ ఈ రోజుల్లో పరిస్థితి మారింది. ఇప్పుడు పూర్తిగా గవర్నమెంట్లో దృష్టి పెట్టేది దేని మీద అంటే పోషకాహారం మీద. ఇప్పటికీ గవర్నమెంట్ స్కూళ్ళకు వచ్చేది పేద పిల్లలే, వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితులు అట్లా ఇట్లా అన్నట్టే ఉంటాయి. సో ఈ నేపథ్యంలోనే ఈ రోజుల్లో తిండికి ఎవరు చావకపోవచ్చు, కానీ పోషకాహారలేమి మాత్రం ఇప్పటికీ భారతదేశంలో ఉంది. సో గవర్నమెంట్ స్కూళ్ళకు వచ్చే పిల్లలకి పోషకాహార లేమిని అధిగమించడం, అట్లాగే మధ్యాహ్నం పూట ఆకలి లేకుండా చదువుకోవడం అనేది ఇప్పుడున్న ప్రధాన లక్ష్యాలు. దీనికోసమే ఇప్పుడు గవర్నమెంట్ ఈ మిడ్ డే మీల్స్ అనే దాన్ని ఇంకా కొనసాగిస్తూనే ఉంది.
సో ఈ పోషకాహార లోపం నివారించడం కోసం గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఖచ్చితంగా స్టూడెంట్స్ ఫుడ్లో బియ్యం, పప్పు, నూనె, వారానికి మూడు సార్లు గుడ్లు, అట్లాగే చింతపండు, ఇట్లాంటి అంటే పోషకాలు ఇచ్చే ఆహారాన్ని సమతులంగా వండి పెట్టాలి అని చెప్పేసి అసలు దీని ఈ ప్రోగ్రాం లక్ష్యం, మెయిన్ ఎయిమ్ ఇదనమాట, పోషకాహార లోపం నివారణ. కానీ అక్కడ ఏం జరుగుతుంది? నీళ్ళ చారు, పప్పు చారులో పప్పు ఉండదు, అన్నంలో పురుగులు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, ముక్కి వాసన వస్తుంటుంది. అట్లాగే కూరగాయలు, కిలో కూరగాయలు తెచ్చి యాభై మందికి, అరవై మందికి, లేదంటే వంద రెండు వందల మందికి కూడా నీళ్లు పోసి పులుసు పులుసు చేసి వండి పెట్టే పరిస్థితి ఉంది. దీనివల్ల ఎక్కడ పోషకాహార లోపం నివారణ జరుగుద్ది? పోషకాహార లోపం నివారణ పక్కకు పెడితే ఫుడ్ పాయిజన్లు అయి పిల్లలు చచ్చిపోయే పరిస్థితి వస్తుంది. అసలు ఎందుకు ఇట్లా చేస్తుర్రు అంటే ముందు అసలు దా అది ఎట్లా జరుగుతుందో తెలుసుకోవాలి. ఫస్ట్ ఈ mid day meals కోసం బియ్యం అనేవి రేషన్ షాపుల నుంచి వస్తాయి. ప్రతి గవర్నమెంట్ స్కూల్కి రేషన్ షాపుల నుంచి బియ్యం అనేవి సప్లై అవుతాయి. ఆ తర్వాత ఉప్పు, కారం, చింతపండు, నూనె ఇవి కూడా రేషన్ షాపుల నుంచే వస్తాయి. ఇంకా ఫైనల్గా వచ్చేది ఏంటంటే గుడ్లు. వారానికి మూడు సార్లు గుడ్లు పెట్టాలి కదా, వీటిని గవర్నమెంటే కొన్ని ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చి వాళ్ళకి బిల్లులు ఇచ్చేస్తుంటుంది, వాళ్ళు ఎగ్స్ అనేవి స్కూల్కి సరఫరా చేస్తుంటారు. ఇక మిగిలింది కూరగాయలు. ఈ కూరగాయల్ని మాత్రం, కూరగాయలు, వంటలు వండుకునే గిన్నెలు, గ్యాసు, వంట చెరుకు ఇట్లాంటి వాటిని మాత్రం కొన్ని ఏజెన్సీలకు, ఊర్లలోనే మెయిన్ స్వయం సహాయక సంఘాల్లో ఉండే మహిళలకి ఈ బాధ్యత అప్పచెప్పి వాళ్ళకి బిల్లులు ఇవ్వాలి అనేది గవర్నమెంట్ ఈ ప్రోగ్రాంలో ఏర్పాటు చేసుకున్న విధానం. కానీ ఏం జరుగుతుందంటే ఈ ఎగ్స్ సరఫరా చేసే ఏజెన్సీలకి ఆరు నెలలకు ఒకసారి కూడా బిల్లులు రావట్లేవు. సో వాళ్ళు ఏం చేస్తుర్రు, సగం సగం ఉన్న దాంట్లో ఆరు నెలల తర్వాత వచ్చే బిల్లు దానికి ఏం చేస్తుర్రు అంటే సగం సగం ఆ గవర్నమెంట్కి చెప్పిన లెక్కల్లో సగం కూడా తెచ్చి ఏ స్కూళ్ళల్లో పెట్టట్లేదు. సో ఇదే ఈ గుడ్లు సరఫరాలో లోపాలకు ప్రధాన కారణం. అట్లాగే ఈ వంటలు చేసే స్వయం సహాయక సంఘాల మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా నెలల తరబడి వాళ్ళు బయట ఆడీడ తెచ్చి, కూరగాయలు తెచ్చి, గ్యాస్ తెచ్చి, కట్టెలు కొట్టుకొచ్చి ఆడ పిల్లలకు వండి పెట్టి పెట్టిపోతుంటే ఏ నెల ఆ నెల ఇవ్వాల్సిన బిల్లులు మూడు నాలుగు నెలలకు ఒకసారి కాదు, కొన్నిసార్లు సంవత్సరం పాటు ఆపిన సందర్భాలు కూడా ఉన్నాయి. సంవత్సరాల తరబడి ఎవరైనా ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు? ఒకలో ఇద్దరు పిల్లల కంటే ఏమైనా ఒక్కొక్క స్కూల్లో యాభై మంది నుంచి వెయ్యి వరకు ఉన్న స్కూళ్ళు, పదిహేను వందల వరకు ఉన్న గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఉన్నాయి. మరి ఇట్లాంటి చోట్ల ఎక్కడొస్తుంది? వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ ఉన్న గవర్నమెంట్ ఇచ్చిన బియ్యాన్ని, ఉప్పుని, పప్పుని, కారాన్ని ఏదో అటు ఇటు చేసి వండి పెట్టి పంపిస్తున్నారు పిల్లల్ని. సో సమస్యలకు మొత్తం మూలం ఇదే. గవర్నమెంట్ ఒక్కో స్టూడెంట్ మీద యావరేజ్గా డైలీ ఫిఫ్టీ రూపీస్ ఖర్చు పెట్టేలా ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేసింది. కానీ అక్కడ జరుగుతున్నది ఇరవై ఐదు రూపాయలు కూడా ఖర్చు పెట్టట్లేదు. సో ఈ mid day meals పథకం దారుణంగా తయారవడానికి పూర్తి బాధ్యత ప్రభుత్వానికి. ఎందుకంటే టైంకు బిల్లులు ఇవ్వకపోవడం ఇదే మెయిన్ రీజన్ అక్కడ. ఎందుకంటే టైంకి మీరు ఆ వంటలు చేసే ఈ ఏజెన్సీలు ఏదైతే కాంట్రాక్ట్ ఏజెన్సీలు ఉన్నాయో వాళ్ళకి టైంకి కనుక బిల్లులు వెళ్తే సరే, ఇందులో ఆల్మోస్ట్ ఈ పరిస్థితి ఒక డెబ్బై ఐదు శాతం వరకు మెరుగుపడడానికి అవకాశం ఉంది. అయినా కూడా గవర్నమెంట్లు ఆ విషయం మీద దృష్టి సారించవు. ఎందుకంటే వాళ్ళకున్న ఇంపార్టెంట్ ఇష్యూస్లో గవర్నమెంట్ స్కూళ్ళల్లో mid day meals అనేది లేదు కాబట్టి. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే పిల్లల జీవితాలతో వాళ్ళ భవిష్యత్తుతో ముడిపడున్న ఈ విద్యాశాఖకి తెలంగాణలో ఒక మంత్రి లేడు. అదేమంటే వేరే వాళ్ళకి ఇస్తే బాగా చెయ్యరు, అందుకే నా దగ్గరనే ఉంచుకొని నేను అద్భుతంగా తీర్చిదిద్దుతా గవర్నమెంట్ స్కూల్ అని అని చెప్పేసి చెప్తుంటారు. మరి ఏది నువ్వు ఊడవీకిందేది? అద్భుతంగా ఏడాదిన్నర నుంచి నలభై మంది పిల్లలు ఉసురు తీసిర్రు, అయినా కూడా ఇప్పటికీ మార్పు రాలేదు. ఇంకెక్కడుంది నువ్వు అద్భుతంగా చేసిన పని ఏది?